హాయ్, నేను మీ vishwamoneybalaji master. నా వీడియో చూస్తున్న ప్రేక్షకులకి, నా అభిమానులకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మిత్రులారా, 27వ తారీఖు ఆదివారం అమ్మాయి పెళ్ళి జరిగిపోయింది. చాలా రంగరంగ వైభోగంగా చాలా అద్భుతంగా జరిపించాను. నేను 2వ తారీఖు 3, 4 అక్కడే ఉంటాను. 6వ తారీఖు అనుకుంటున్నాను ఆదివారం కూడా. అంటే ఆన్లైన్, ఆఫ్లైన్ క్లాస్ నడుస్తున్నాయి. రావాలి, కలవాలి, పర్సనల్గా కలవాలి గురువు గారు అని అనుకున్న వాళ్ళు మీరు హ్యాపీగా రావచ్చు. హైదరాబాద్ Hayath Nagar, Greenwood colony, road number 2. నేను 2, 3, 4 తారీఖు అక్కడే ఉంటాను. ఈ వారం సండే రోజు, శుక్ర, శని, ఆదివారం కూడా నేను అద్భుతమైన పర్సనల్ క్లాసు అపాయింట్మెంట్ ఇస్తాను. చాలామంది రావాలని ఫోన్ చేసి అడుగుతున్నారు కనుక నేను ఇక నుంచి అక్కడే ఉంటాను. 2, 3, 4 ఖచ్చితంగా పర్సనల్గా కలవాలి, మాట్లాడాలనుకున్న వాళ్ళు రావచ్చు. ఎట్లాగో శుక్రు, శని, ఆదివారము మనకు పర్సనల్ క్లాస్ ఉంటుంది. ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ అద్భుతమైన క్లాసులు నిర్వహించడం జరుగుతుంది. కనుక నన్ను కలవాలి, రావాలి అనుకున్న వాళ్ళు హ్యాపీగా ఆనందంగా రావచ్చు. నేను హైదరాబాద్ హయత్ నగర్ గ్రీన్వుడ్ కాలనీ అంటే నా ఆఫీస్కు వచ్చేసాను. ఇక నుంచి అక్కడే ఉంటాను. మీకు ఏ టైం అయినా ఒక్కసారి ఫోన్ చేయండి, లొకేషన్ షేర్ చేస్తాను మిత్రులారా. మీరు హ్యాపీగా ఆనందంగా రావచ్చు. ఇక నుంచి క్లాసులు అద్భుతమైన క్లాసులు నిర్వహించటం జరుగుతుంది కనుక thank you. ఈ వారం రోజులు కొద్దిగా అమ్మాయి పెళ్లి గురించి నేను అక్కడ లేను మిత్రమా, నన్ను క్షమించండి దయచేసి. 2, 3 నుంచి స్టార్ట్ అవుతాయి క్లాసులు కనుక మీరు రావాలి అనుకున్న వాళ్ళు ఒక్కసారి ఫోన్ చేసి మీ జీవితాన్ని అద్భుతంగా అనంతంగా మార్చుకోండి. ఆన్లైన్, ఆఫ్లైన్ క్లాస్ నడుస్తున్నాయి. ముందు లైక్, సబ్స్క్రైబ్, షేర్ కూడా చేయండి. లైక్, సబ్స్క్రైబ్, షేర్ కూడా చేయండి. Thank you, thank you so much.
కాదు, ఈరోజు అనిపిస్తుందా?
ఈరోజు అనిపిస్తుంది.
100%.
100%.
సక్సెస్ అవుతావా?
సక్సెస్ అవుతాను.
ఒక అద్భుతమైన మిరాకిల్స్ తోటే రావాలి ఈసారి.
సరే.
ఈసారి డబ్బులు ఏమి ఉండదు నీకు.
సరే.
సరేనా?
సరే.
ఎందుకంటే ప్రతి ఒక్క మనిషి మనస వాచ కర్మణ విశ్వాన్ని నమ్మితే 100% కాదు 1000% సక్సెస్ అవుతారు. నా కాడికి వచ్చిన వాళ్ళు చాలా మంది అదే పని చేస్తున్నారు.
మాకు ఒక చిన్న కోరిక, అది కడతాలని ఎక్కడ మీరు అది ఆడ పెట్టి అప్పుడు అన్ని గురువులు గారి మరి పెద్ద క్లాస్గా పెట్టి పెద్దగా చేస్తున్నారు.
పిరమిడ్. ఆహా,
ఆ మాదిరిగా 3 నెలలకు కానీ 6 నెలలకు కానీ క్లాస్ అనేది అరేంజ్ చేసి మొత్తం ఏపీ తెలంగాణ అంతా వచ్చి ఆడ పెద్దగా జరపాలని నా కోరిక.
Thank you, thank you.
అలా జరగాలని మొత్తం ఫుడ్ అన్ని అకామిడేషన్ పెట్టి
సరే సరే, జరుగుతుంది జరుగుతుంది. నేను డిసెంబర్లో గురువు గారి కోరిక మేరకు నేను కొన్ని వేల మంది అంటే చాలా మందికి ఫ్రీ క్లాస్ ఇచ్చాను. డిసెంబర్ 27, 28, 29 3 రోజులు. మళ్ళీ డిసెంబర్లో ఇస్తాను. అంటే సంవత్సరానికి 3 రోజులు ఇస్తున్నాను.
3 రోజులు.
మిగతా టైం ఇది law of attraction subject కనుక మనం లోక కళ్యాణం చేయాలి, డబ్బు అంటే తెలియాలి, డబ్బు ప్రతి ఒక్కరు సంపాదించాలి, రిచ్గా రాయల్గా జీవించాలి. ఎప్పుడు కూడా డబ్బు లేక బాధపడద్దు. ఇక నుంచి ఉంటే డబ్బును దగ్గర పెట్టుకోండి, బ్యాంకులో పెట్టుకోండి. కానీ గొప్పలకు పోయి డబ్బులు అప్పు ఇవ్వటం, మళ్ళీ వాళ్ళు ఇయ్యలేక, మనం ఏది సాధించలేక మళ్ళీ వాళ్ళ చేత ఇబ్బందులు పడద్దు. ఎవరిని నమ్మద్దు, నమ్మటానికి లేదు.
సరే
డబ్బులు ఉంటే బ్యాంకులో, లేకపోతే ఏమైనా ప్లాట్లు తీసుకోండి, ఏదైనా బిజినెస్ అవి చేసుకోండి సొంతంగా. కానీ అప్పు రూపంలో ఎవరికి డబ్బులు ఇవ్వద్దు. వడ్డీకి ఇస్తే ఇక ఇదే ఇబ్బంది అవుతుంది.
సరే.
కనుక ఇచ్చేటప్పుడు బాగా మంచిగానే మాట్లాడతారు, తర్వాత రిటర్న్ ఇచ్చేటప్పుడు కొద్దిగా ఇబ్బంది పాలవుతాం. కనుక ఏ సిచ్యువేషన్ ఉంటే మనకు ధ్యానం కుదరలేదు, సరిగా చేయలేము. సరేనా? సరే, ఏదున్నా
సరే, నేను ఇవ్వాల్సిన డబ్బులు అంతా నేను ఇవ్వాల్సిన కొందరికి ఉంది.
నువ్వు ఇవ్వాల్సిందా నేను చెప్తాను,
కొద్దిగా ఇల్లు 3 సంవత్సరాల నుంచి కొద్దిగా పెండింగ్ పెడతాను. ఇల్లు
నేను దానికి చెప్తాను. సరేనా? ఇప్పుడు నీకు లక్ష్మీ ఆగమనం చేస్తాను.
సరే
ఈ లక్ష్మీ ఆగమనం చేయటం వల్ల నీకు రావాల్సిన డబ్బులు వస్తాయి, ఇవ్వవలసిన డబ్బులు కూడా క్లియర్ అవుతాయి.
సరే సరే, thank you.
సరేనా? Thank you. బంద్ చేసుకో. కాదు, ఈరోజు అనిపిస్తుందా?
ఈరోజు అనిపిస్తుంది 100% సక్సెస్ అవుతాను.
100% సక్సెస్ అవుతావా?
ఈ క్లాస్కి రావాలి.
ఒక అద్భుతమైన మిరాకిల్స్ తోటే రావాలి ఈసారి.
సరే
ఈసారి డబ్బులు ఏమి ఉండదు నీకు.
సరే సరే.
సరేనా? ఎందుకంటే ప్రతి ఒక్క మనిషి మనస వాచ కర్మణ విశ్వాన్ని నమ్మితే 100% కాదు 1000% సక్సెస్ అవుతారు. నా కాడికి వచ్చిన వాళ్ళు చాలా మంది అదే పని చేస్తున్నారు.
మాకు ఒక చిన్న కోరిక, అది కడతాలని ఎక్కడ మీరు అది ఆడ పెట్టి అప్పుడు అన్ని గురువులు గారి మరి పెద్ద క్లాస్గా పెట్టి పెద్దగా చేస్తున్నారు.
పిరమిడ్. ఆహా,
ఆ మాదిరిగా 3 నెలలకు కానీ 6 నెలలకు కానీ క్లాస్ అనేది అరేంజ్ చేసి మొత్తం ఏపీ తెలంగాణ అంతా వచ్చి ఆడ పెద్దగా జరపాలని నా కోరిక.
Thank you, thank you.
అలా జరగాలని మొత్తం ఫుడ్ అన్ని అకామిడేషన్ పెట్టి
సరే సరే, జరుగుతుంది జరుగుతుంది. నేను డిసెంబర్లో గురువు గారి కోరిక మేరకు నేను కొన్ని వేల మంది అంటే చాలా మందికి ఫ్రీ క్లాస్ ఇచ్చాను. డిసెంబర్ 27, 28, 29 3 రోజులు.
మళ్ళీ డిసెంబర్లో ఇస్తా. అంటే సంవత్సరానికి 3 రోజులు ఇస్తున్నాను.
3 రోజులు.
మిగతా టైం ఇది law of attraction subject కనుక మనం లోక కళ్యాణం చేయాలి, డబ్బు అంటే తెలియాలి, డబ్బు ప్రతి ఒక్కరు సంపాదించాలి, రిచ్గా రాయల్గా జీవించాలి. ఎప్పుడు కూడా డబ్బు లేక బాధపడద్దు. ఇక నుంచి ఉంటే డబ్బును దగ్గర పెట్టుకోండి, బ్యాంకులో పెట్టుకోండి. కానీ గొప్పలకు పోయి డబ్బులు అప్పు ఇవ్వటం, మళ్ళీ వాళ్ళు ఇయ్యలేక, మనం ఏది సాధించలేక మళ్ళీ వాళ్ళ చేత ఇబ్బందులు పడద్దు. ఎవరిని నమ్మద్దు, నమ్మటానికి లేదు.
సరే
డబ్బులు ఉంటే బ్యాంకులో, లేకపోతే ఏమైనా ప్లాట్లు తీసుకోండి, ఏదైనా బిజినెస్ అవి చేసుకోండి సొంతంగా. కానీ అప్పు రూపంలో ఎవరికి డబ్బులు ఇవ్వద్దు. వడ్డీకి ఇస్తే ఇక ఇదే ఇబ్బంది అవుతుంది.
సరే
కనుక ఇచ్చేటప్పుడు బాగా మంచిగానే మాట్లాడతారు, తర్వాత రిటర్న్ ఇచ్చేటప్పుడు కొంచెం ఇబ్బంది పాలవుతాం. కనుక ఈ సిచ్యువేషన్ ఉంటే మనకు ధ్యానం కుదరలేదు, సరిగా చేయలేము. సరేనా?
సరే.
సరే, ఏదున్నా
నేను ఇవ్వాల్సిన డబ్బులు అంతా నేను ఇవ్వాల్సిన కొందరికి ఉంది.
నువ్వు ఇవ్వాల్సిందా నేను చెప్తాను,
కొద్దిగా ఇల్లు 3 సంవత్సరాల నుంచి కొద్దిగా పెండింగ్ మేడం.
నేను దానికి చెప్తాను, సరేనా? ఇప్పుడు నీకు లక్ష్మీ ఆగమనం చేస్తాను. ఈ లక్ష్మీ ఆగమనం చేయటం వల్ల నీకు రావాల్సిన డబ్బులు వస్తాయి, ఇవ్వవలసిన డబ్బులు కూడా క్లియర్ అవుతాయి.
సరే సరే, thank you.
సరేనా? Thank you. బంద్ చేసుకో.